lokesh అన్న, చాలా thanks అన్న. మా ongole ప్రజల కోసం మీరు వచ్చి, ముఖ్యంగా ఫీజు రియంబర్స్మెంట్లో చదువుకొని మనకు ఒక క్యాపిటల్ లేక ఎక్కడెక్కడికో ఉద్యోగాలు చేయడానికి వెళ్తున్నా మాతో మీరు మాట్లాడడానికి వచ్చినందుకు చాలా చాలా thanks అన్న. సో నా పేరు ప్రణయ్ కుమార్ కొల్లమన్న, ongole వాస్తవ్యుడిని. నేను బెంగళూరులో ఐక్విష్ ప్రైవేట్ లిమిటెడ్కి సిటీఓగా, చీఫ్ టెక్నికల్ ఆఫీసర్గా చేస్తున్నాను. సో మా కొలీగ్స్ వీళ్ళందరూ మేము బేసిక్గా మాట్లాడుకునేటప్పుడు బెంగళూరులో మాకు IT industries ఉన్నాయి, సో మాకు ఇక్కడ ఇన్వెస్టర్స్ ఉన్నారని చెప్తారు. Hyderabad already full develop, no issue. Chennai మాకు పోర్ట్ ఉంది, మాకు సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఉందని చెప్తున్నారు. కానీ మాకు ఇక్కడ జగనన్న దయ వల్ల ఎటువంటి క్యాపిటల్ లేదని నేను చాలా గర్వంగా వాళ్ళకి చెప్పాను. సో లైక్ అసలు మాకు ఏం కర్మ పట్టింది, మేము ఇలా ఒక క్యాపిటల్ లేని స్టేట్లో ఉంటున్నామని చాలా బాధగా ఉందన్న మాకు. మేము ఇళ్లలో వదిలేసి ఎక్కడెక్కడో దూరం వెళ్ళి కాకుండా మాకు ఇక్కడ అమరావతినో లేకుంటే విజయవాడ దగ్గర దగ్గర మేము మీరు ఒక క్యాపిటల్ ఒక మార్గం మాకు చూపిస్తే, మేము ఇక్కడ మీరు ఇండస్ట్రీస్ తెస్తే, ఇక్కడ ఇన్వెస్ట్మెంట్స్ పెడితే మాలాంటి వాళ్ళకి ఎంతో మంది యూత్ కి చాలా అవకాశాలు వస్తాయని మేము కోరుకుంటున్నాం అన్న. మేము ఖచ్చితంగా ongole తరపు నుంచి మా యూత్ అంతా మీకు సపోర్ట్ ఇస్తాం. మీరు ఈ క్యాపిటల్ విషయంలో ఎలా మాకు సపోర్ట్ చేయాలనుకుంటున్నారు అనేది మా అందరికి కొంచెం ధైర్యం ఇవ్వాల్సిందిగా అడుగుతున్నాం అన్న.
ఒకే ఒక నెల, ఒకే ఒక నెల ఆగిపోయిన అమరావతి పనులని తిరిగి మేము ప్రారంభిస్తాం. అంతేకాదు, మీలాంటి యువకులు, ongole ప్రజలు, ongolelo ఉన్న యువకులు పక్క జిల్లాలకు వెళ్లాల్సిన అవసరంలా. నేను హామీ ఇచ్చా కదా, ongoleki pharma పరిశ్రమలు తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటా. మీకు ఇక్కడనే ఉద్యోగాలు కల్పించే బాధ్యత నాది. IT క్యాపిటల్గా వచ్చేగా మన విశాఖపట్నం ఉంది, అది IT క్యాపిటల్గా ఉంటుంది. ఇంకా రాజధాని అమరావతి. ఒకే రాష్ట్రం, ఒకే రాజధాని. జై అమరావతి.